Hello guys, welcome to Anjalihappyvlogs. ఈరోజు నేను school first day of school పోయి నాకు ఇది ఇచ్చిర్రు.
ఏంది అది? ఏంది?
తిలక్ టీకా బాక్స్.
అంటే?
బొట్టు పెట్టుకోనికి.
అట్లా అనొద్దు, టిక్కా మంచిగా నామం పెట్టుకోవాలి. మీది ఏం స్కూల్?
Sri Swaminarayan Gurukul International School.
పెట్టుకోవాలి కదా రోజు నామం, అందుకే ఇచ్చిర్రు. చూపి ఏమున్నాయా?
ఫస్ట్ ఒక స్పాంజ్ ఇచ్చిర్రు.
స్పాంజ్ ఎందుకురా?
స్పాంజ్ ఏమో నాకు తెలియదు. బాటిల్ ఇచ్చిర్రు. దీని మీద పోస్తే, దీని ఫస్ట్ దీని మీద పోస్తే మళ్ళీ
ఆగు ఒక్క నిమిషం. ఏమేమి ఉన్నాయి?
ఇది ఉంది.
అది ఏంటది?
అది తెలియదు.
ఇది బొట్టురా, నామం పెట్టడానికి.
బొట్టు, బొట్టు పెట్టనీకి ఉంటుంది ఇది. దీంట్లో వాటర్ వేయాలి. మళ్ళీ దీంట్లో ఇది బొట్టు, ఈ బొట్టు పెట్టాలి ఇట్లా మిడిల్లో.
మిడిలో పెట్టాలి ఫస్ట్. ఈ బొట్టు ఏం చేయాలి ఇది? దీన్ని ఇంకేమేమి ఉన్నాయి చూడు.
ఫస్ట్ దీంట్లో వాటర్ వేయాలి.
ఫస్ట్ అందులో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి చూపించు.
అట్లే
ఇదేంది? ఇందులో బొట్టు వాటర్ వేయాలి ఫస్ట్.
ఫస్ట్ దాంట్లో వాటర్ వేసి మళ్ళీ తర్వాత ఇట్లా కలిపేసి,
తర్వాత ఏం చేయాలి?
మళ్ళీ తర్వాత ఇట్లా అది దాన్ని తీసుకొని ఇట్లా పెట్టాలి, ఇట్లా అనాలి,
అని పెట్టుకోవాలి. ఇక ఎట్లా పెట్టుకుంటావు నువ్వు?
పెట్టుకోవాలి. మళ్ళీ తర్వాత ఇట్లా
ఎట్లా పెట్టుకుంటావు చెప్పు, చూపి. బాగుందిరా.
ఇది నా బొట్టు, ఇది ఓపెన్ చేసేయాలి. మళ్ళీ దీని మీద ఒకటి బొట్టు ఉంటుంది, దాని మీద ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది.
అంతేనా? లోపలేమో కనబడుతుంది ఇందులో రెడ్ కలర్ది. అద్దంలో చూసుకోవాలా పెట్టుకున్నాక?
అద్దంలో తీసుకొని ఇట్లా పెట్టుకోవాలి, తీసుకొని ఇట్లా పెట్టాలి. గాయస్, నేను ఫస్ట్ రోజు స్కూల్ పోతున్నా. ఇది చూడండి, కూల్గా నేను మా అమ్మ వాళ్ళ బ్లెస్సింగ్ తీసుకొని బస్సు వచ్చింది, పోవాలి ఇప్పుడు నేను స్కూల్కి. ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చిన గాయస్, నా సెక్షన్ చేంజ్ చేసిర్రు.
అని నాకు మస్తు మెమరీస్ ఉన్నాయి.
ఎందుకంటే మా ఫ్రెండ్స్ మొత్తం,
ఏం మెమరీస్?
స్కూల్ మెమరీస్, క్లాస్ మెమరీస్.
ఎందుకంటే ఇప్పుడు న్యూ మెంబర్ వచ్చిర్రు కాబట్టి అట్లా చేంజ్ అయింది.
మీ ఫ్రెండ్స్ ఎవరు లేరా మీ సెక్షన్లో?
కొంతమంది ఉండరు, కానీ నాకు ఇష్టం ఉండరు వాళ్ళు.
ఎవరున్నారు?
అట్లా
ఏ క్లాస్లో పెడితే ఆ క్లాస్ మరి.
మొత్తం బ్యాడే ఉన్నారు మా ఫ్రెండ్స్, గలీజోలే ఉన్నారు వచ్చి
అందరు బ్యాడ్ ఏడుంటారా? ఏమన్నారు నన్ను గలీజ్గా?
కొడతారు.
ఓరాలు మరి పిల్లలు అన్నప్పుడు అరవరా? నువ్వు లెక్కలు అమాయకంగా ఉంటారా?
నేను తప్పుడు ఎక్కువ తప్పుడు ఎక్కువ క్లాసులు ఉన్నాను, క్లాసులు తప్పుడు ఎక్కువ ఉన్నాను.
నువ్వు ఇంట్లోనే ఊరుతావు. పిల్లలు అంటేనే అల్లరి చేస్తారు.
మళ్ళీ కొడతారు వాళ్ళు, కొడతారు, నీకు అది తెలియాలి.
వేరే ఫ్రెండ్స్ చేసుకో, కొత్తగా వచ్చిన వాళ్ళని.
వాళ్ళతో ఒక్కొంటనే ఫ్రెండ్ చేసుకుని ఆడిన బస్సు ఉంటాడు వాడు.
సెక్షన్స్ చేంజ్ అవుతా ఉంటే ఫ్రెండ్స్ అందరూ చేంజ్ చేసి. ఎవరు?
కౌస్తుబ్.
ఆహా, వీళ్ళందరూ ఫస్ట్ మీ వాళ్ళందరూ ఫస్ట్ 5 మెంబర్స్ ఉంటుండే కదా అప్పుడు, మనం అప్పుడు బ్యాచ్ తీసుకొని పోయినప్పుడు.
అంటే ఏ 5 మెంబర్స్?
5 or 10 members ఉన్నాయి కదా స్టేజ్ పైన బ్యాచ్ వాళ్ళందరూ ఏ బ్యాచ్ ఎటు వేరు మీ ఫ్రెండ్స్?
అలా. నైన్త్ ప్లేయర్ ఉన్నారు, నైన్త్ వరకే ఉన్నారు అంతే. నైన్త్ వాడు వచ్చిండు అంతే.
మీరు ఫస్ట్ వాళ్ళు
ఫస్ట్ వాళ్ళు ఎవరు రారు.
33 మెంబర్స్ నువ్వు ఒక్కనే వేరే వేరే సెక్షన్కి చెప్పు.
ఒక్కోడు టాపరు, ఒక టాపర్, ఇంకా నేను టాపర్, ఇద్దరు, మేమిద్దరము.
నువ్వే అనుకుంటావు నువ్వు టాపరా?
మా క్లాస్ టీచరు ఉంది కదా, మా క్లాస్ టీచర్
కాలు మొక్కినవారా ఈరోజు పొద్దున?
మొక్కిన ఫస్ట్ ఫస్టే మొక్కినాను.
ఎందుకు మొక్కాలి
ఏమో
బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
స్కూల్ ఎందుకని చెప్పారు?
నాకు తెలియదన్నా.
బాయ్.
అందుకే.